నమస్కారం, ఎంఎం న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పింఛన్ల పంపిణీలో పాల్గొన్న ప్రజాప్రతినిధులు, అధికారులు. పేదల సంక్షేమం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందన్న మంత్రి కొండపల్లి. పేదల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని, అందుకే ప్రతి నెల ఇంటింటికి వెళ్లి పేద ప్రజలకు సామాజిక పింఛన్లను పంపిణీ చేస్తున్నామని కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి అన్నారు. పేదల సేవలో భాగంగా సామాజిక పింఛన్ల కార్యక్రమం parvatipuram Manyam జిల్లా సీతానగరం మండలం సూరంపేటలో సోమవారం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొని వృద్ధులకు, వితంతువులకు, దివ్యాంగుల ఇంటింటికి వెళ్లి స్వయంగా పింఛన్లను పంపిణీ చేసి వారితో మమేకమై బాగోగులు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వివిధ రకాల పింఛన్ల కింద జిల్లా వ్యాప్తంగా లక్షా ముప్పై తొమ్మిది వేల ఐదు వందల తొంభై మూడు మంది పింఛన్దారులకు ప్రతి నెల ఒకటవ తేదీన ఠంచనుగా అందజేస్తున్నట్లు చెప్పారు. సాధ్యమైనంత వరకు శతశాతం పింఛన్లు పంపిణీ అయ్యేలా అధికారులకు ఆదేశించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ పీడీ ఎం సుధారాణి, పలువురు మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.